అందరికీ నమస్కారం. నేను మీ బండి గారు, గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ నుంచి పద్దెనిమిది వార్డు అభ్యర్థిగా పోటీ చేయబోతున్నాను. పద్- పద్దెనిమిది వార్డు ఆ, సభ్యులంతా మీ ఆశీర్వాదాలు, మీ ఆశీర్వాదాలు ఎప్పటికీ నాతో ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన వార్డులో ఏ ఏ సమస్య ఉన్నా కానీ, మోరీలు కానీ, డ్రైన్లు కానీ, ఇంకా మన డబుల్ బెడ్రూమ్లు కానీ, పింఛన్లు కానీ, అవన్నీ నేను పక్కకుండా చేపించి బాధ్యత బాధ్యత తీసుకుంటానని, రోడ్లు కానీ తీసుకుంటానని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకో విషయం ఏంటంటే, ఎప్పటికీ నేను మీకు మీకు అందుబాటులో ఉంటానని చెప్పేసి నేను చెప్తున్నాను. నేను ఇరవై నాలుగు గంటలు మీకు అందుబాటులో ఉంటానని, ఎందుకంటే నేను పుట్టి పెరిగింది ఇక్కడనే కాబట్టి మీ వార్డు సమస్యలు ఏమున్నా కానీ దాన్ని పరిష్కరిస్తానని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. అలాగే మీ ఆ పద్దెనిమిది వార్డు వాళ్ళ పద్దెనిమిది వార్డు ఆ, సభ్యులు వాళ్ళ ఆశీర్వాదాలు, ఆశీస్సులు నాకు ఎప్పటికీ ఎల్లకాలం ఉండాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏ విషయమైనా నేను మీ ముందుండి మీకు ప్రాబ్లమ్స్ ఏమున్నా కానీ నేను అది ఖచ్చితంగా చేసి చూపుతానని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాను. మీ అమూల్యమైన ఓటు వేసి నన్ను ఖచ్చితంగా గెలిపిస్తారని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.